అంబాపురం శ్రీ అభయాంజనేయ స్వామి ప్రథమ వార్షికోత్సవాన్ని పురస్కరించుకొని ఆ యొక్క న్యూ కేటగిరీ విభాగంలో మొదటి బహుమతిని కైవసం చేసుకున్న వారు శ్రీ పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాళ్ల ముప్పాల గ్రామం, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని లాగి మొదటి బహుమతి యాభై వేల రూపాయలు కైవసం చేసుకుని సభలు కొట్టాలి గట్టిగా అందరూ.
ఫస్ట్ ఇచ్చినారు పక్క రాకుండా
ఆ యొక్క యాభై వేల రూపాయల మొత్తాన్ని అంబాపురం శ్రీ అభయాంజనేయ స్వామి కమిటీ వారి తరఫున ఆ యొక్క మొదటి బహుమతి యాభై వేల రూపాయలు అందజేస్తున్నారు. పార్వతి కళ్యాణ్ మెమోరియల్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాల, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా నుంచి విచ్చేశారు. చప్పట్లు కొట్టాలి గట్టిగా. యాభై వేల రూపాయలు మొదటి బహుమతిని కైవసం చేసుకున్నారు. అంబాపురం శ్రీ అభయాంజనేయ స్వామి ప్రథమ వార్షికోత్సవం కమిటీ వారి తరపున అందజేస్తున్నారు. వారికి మరొక్కసారి ధన్యవాదాలు. రెండో బహుమతిని కైవసం చేసుకున్న వారు ఎం అక్షరారెడ్డి గారు, అనన్యారెడ్డి గారు, రాయవరం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా వారు మూడు వేల ఏడు వందల రెండు అడుగుల పదకొండు అంగుళాల దూరాన్ని లాగి రెండో బహుమతి నలభై వేల రూపాయలు కైవసం చేసుకున్నాయి. రెండో బహుమతి నలభై వేల రూపాయల మొత్తాన్ని చాగలమర్రి వాస్తవ్యులు పడిగెంచల నడిపి నరసింహులు గారు, భార్య లక్ష్మీదేవమ్మ గారు నలభై వేల రూపాయలు అందజేస్తున్నారు. చప్పట్లు కొట్టాలా? Thank you. మూడో బహుమతిని కైవసం చేసుకున్న వారు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుమ్మతి చంద్రబాబు రెడ్డి గారు, గొల్లపల్లి, దువ్వారు మండలం, కడప జిల్లా వారి జత మూడు వేల ఆరు వందల ఇరవై ఏడు అడుగుల నాలుగు అంగుళాల దూరాన్ని లాగి ఆ యొక్క మూడో బహుమతిని కైవసం చేసుకున్నాయి. మూడో బహుమతి ముప్పై వేల రూపాయల మొత్తాన్ని పులి రామసుబ్బారెడ్డి గారు, మూల పెద్ద నరసింహారెడ్డి గారు, పులి రాజగోపాల్ రెడ్డి గారు, మూడు రాళ్లపల్లి వారు చప్పట్లు కొట్టాలి గట్టిగా అన్నారు. నాలుగో బహుమతి ఇరవై వేల రూపాయల మొత్తాన్ని శ్రీ గురప్ప స్వామి ఆశీస్సులతో ఉండేల గురు విజయ్ కుమార్ రెడ్డి గారు, జమ్మలమడుగు, జమ్మలమడుగు మండలం, కడప జిల్లా, నంద్యాల విశాంతవర్ధన్ రెడ్డి గారు రెడ్డి గారు చిన్నరంగాపురం, పులివెందుల మండలం, కడప జిల్లా వారి జత మూడు వేల ఆరు వందల ఒక్క అడుగు రెండు అంగుళాల దూరాన్ని లాగి నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఇరవై వేల రూపాయలు నాలుగో బహుమతి. బొల్లవరం రవితేజేశ్వర రెడ్డి గారు, సిటీ సీడ్స్ ప్రైవేట్ లిమిటెడ్ పదివేల రూపాయలు. బుక్కే రామదాస్ గారు, కదిరిపురం తాండావారు ఐదు వేల రూపాయలు. N Venkataramanachari, S B I department manager, Chinchu Kadapa వారు ఐదు వేల రూపాయలు. మొత్తం నాలుగో బహుమతిగా ఇరవై వేల రూపాయలు దాతలు అందజేస్తున్నారు.
పోతాడు.
ఫోటోలు బాగా దిగండి.
మళ్ళా రారి, మళ్ళా రారి, ఫోన్ చేస్తానే రావాలి.
రైట్. ఐదో బహుమతిని కైవసం చేసుకున్న వారు రాచమల్లు శాన్వికారెడ్డి గారు, సహస్వికారెడ్డి గారు, శ్రీ రామతీర్థం పుట్టాలమ్మ తల్లి ఆశీస్సులతో పాలూరు పెద్దముడియ మండలం కడప జిల్లా మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని లాగి ఐదో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఐదో బహుమతి పదివేల రూపాయల మొత్తాన్ని ఒంటెద్దు సంటిరెడ్డి గారి కుమారుడు మహానందిరెడ్డి గారు గొడగనూరు వారు పదివేల రూపాయలు అందజేస్తున్నారు. దాత ముందుకు రావాలి.
మళ్ళా
బా తిరిగి సెలవు కూడా తెచ్చుకున్నాడు ఆయన.
ఎంత అయిపోయి ప్రైజ్
మరి మానందిరెడ్డి గారు ఆ యొక్క ఒంగోలు జాతి మీద ప్రేమతో వారి బహుమతిని కైవసం చేసుకునే ఎడ్ల జత యజమానికి వారి తరపున కూడా సెలవుతో సన్మానిస్తారు. చెప్పండి కట్టాలి గట్టిగా వారికి. ఆనందరెడ్డి గారు పేరు పేరున వారికి సభామూలకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఒంటెద్దు సంటిరెడ్డి గారి కుమారుడు మహానందిరెడ్డి గారు గిడుగునూరు వారికి ధన్యవాదాలండి.
మళ్ళా రారి, మళ్ళా పెడతాం.
ఆరో బహుమతి మమిళ్ళ సుబ్బారెడ్డి గారు శ్రీకొత్తపల్లి గ్రామం వల్లూరు మండలం కడప జిల్లా వారి జత మూడు వేల రెండు వందల నలభై రెండు అడుగుల దూరాన్ని లాగి ఆరో బహుమతి కైవసం చేసుకున్నాయి. కొట్టే మద్దిరెడ్డి గారి కుమారుడు మద్దిరెడ్డి గారు మూరాలపల్లి ఎనిమిది వేల రూపాయలు.
లెక్క రెండు ఇచ్చారులే.
చెప్పలు పెట్టాలి గట్టిగా.
నువ్వు బాగా మేపుకొని ఎత్తులు ఫస్ట్ ప్రైజ్ రావాలా? మార్చుకొని ఫస్ట్ ప్రైజ్ కొట్టాలి.
ఏడో బహుమతి
ఎవరు ఎవరు ఇయ్యప్ప మళ్ళా ప్రైజ్ ఇచ్చారు. బాగా మేపాలి.
వెన్నపూస శంకర్రెడ్డి గారు శ్రీనివాసపురం పెళ్లిమరి మండలం కడప జిల్లా రెండు వేల ఆరు వందల ఇరవై మూడు అడుగుల రెండు అంగుళాల దూరం లేక చెప్పలు కొట్టాలి గట్టిగా. ఏడో బహుమతి నసీరుద్దీన్ గారి నన్నే సాబ్ గారి కుమారుడు మహబూబ్ బాషా గారు శెట్టివీడు వారు ఆరు వేల రూపాయలు అందజేస్తున్నారు.
చెప్పు వాళ్ళ చెప్పు రమ్మని నువ్వే మళ్ళా చెప్పు.
వారికి ధన్యవాదాలు. ఎనిమిదో బహుమతి కైవసం చేసుకున్న వారు
ఎనిమిదో బహుమతి
దూదెక్కల పవన్ కుమార్ గారు దీపగుంట్ల గ్రామం గోస్పాడు మండలం నంద్యాల జిల్లా రెండు వేల నాలుగు వందల ఎనభై తొమ్మిది అడుగుల తొమ్మిది అంగుళాల దూరాన్ని లాగి ఎనిమిదో బహుమతి ఐదు వేల రూపాయలు కైవసం చేసుకున్నాయి. మూడే సుబ్బరాయుడు గారి కుమారుడు హనుమానాయక్ గారు కదిలీపురం తాండా ఐదు వేల రూపాయలు అందజేస్తున్నారు.
ఏం నీ మెత్తకుండా బాగా మేపురా. ఫస్ట్ ప్రైజ్ రావాలి కొట్టు.
సెలవు అయినా సెలవు అయినా మంచి పిల్లడు
ఇచ్చా తగ్గేదేలే, తగ్గేదేలే.
గట్టిగా చెప్పండి పెట్టాలి అందరూ.
చిన్న పిల్లలు చూడు ఎంత బాగా తోలుతాడు ఎత్తల. మనం ఎంత పెద్దల మేప లేకుండా.
తొమ్మిదో బహుమతి కైవసం చేసుకున్న వారు షేక్ హుస్సేన్ గారు అప్పనపల్లి రుద్రవరం మండలం నంద్యాల జిల్లా, రంగనాయకులు గారు పాష రంగారెడ్డిపల్లి గ్రామం ప్యాపిలి మండలం నంద్యాల జిల్లా బాధ్యత రెండు వేల నాలుగు వందల పదహారు అడుగుల దూరాన్ని లాగాయి.
ఎవరిది తొమ్మిదో ప్రైజ్ ఎవరు?
తొమ్మిదో బహుమతిని రామకృష్ణారెడ్డి గారు కొలవలపేట అక్కడ ఇద్దరి.
నాలుగు కార్యక్రమానికి అందజేస్తున్నారు. వారికి మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకున్నాం.
ముందుకు హరిశ్చంద్రుడు రెండో ప్రైజ్ రాసుకోరి. చప్పట్లు కొట్టండి.
పదవ బహుమతి అవసరం చేసుకున్న వారు షేక్ మహీమున్నా గారు, ఎస్ఎస్వి ట్రేడర్స్, మల్యాల గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారు పదవ బహుమతిని కైవసం చేసుకున్నారు. రెండు వేల నాలుగు వందల పదమూడు అడుగుల ఒక అంగుళం దూరాన్ని లాగి దూదేకుల బ్రహ్మయ్య గారు, నవతా ట్రాన్స్పోర్ట్, నడిపి దత్తగిరి గారు, సన్ ఆఫ్ డిఎం బ్రదర్స్, బెల్లంకొండ ఇమాములు గారు పదో బహుమతిగా మూడు వేల రూపాయలు అందజేస్తున్నారు. దాతలందరికీ కూడా సార్ చెప్పలు కొట్టాలి గట్టిగా. చివరిగా దాతలందరికీ కూడా మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ రానున్న సంవత్సరాల్లో కూడా ప్రతి సంవత్సరం కూడా నిర్వహించే పోటీల్లో దాతలందరూ కూడా ముందుండి ఈ యొక్క కార్యక్రమాలు జయప్రదం చేయవలసిందిగా ప్రతి ఒక్కరికి కూడా విజ్ఞప్తి చేస్తున్నామండి.
చెప్పు, మేము మూడో ప్రైజ్.
Right, thank you.